illegal affairs పెట్టుకున్నాడు. సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు మేడం.
ఓ,
అది కోర్టులో కేసు ఉంది. 4 హీరింగ్స్ వచ్చినాయి. 4 హీరింగ్స్కి అటెండ్ అవ్వట్లేదు. లీగల్గా ఫైట్ చేస్తున్నా రెస్పాండ్ అవ్వట్లేదు మేడం మా హస్బెండ్.
పెళ్ళైన ఎంతకాలానికి ఇది?
కరెక్ట్గా బాబు పుట్టి 5 months madam. అప్పటికే ఒక అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నారు మేడం. ఆ అమ్మాయితో నేను కాల్ చేసి మాట్లాడాను. ఆ అమ్మాయి డైరెక్ట్గా ఒప్పుకుంది, నేను వస్తున్నా, నేను వచ్చానంటే మంచిగా ఉండదు అని అన్నాక
ఎందుకు మీ ఆయనకి అంతమంది అట్రాక్ట్ అయిపోవడానికి కారణం ఏంటి? ఆయన సంపాదన ఎంత? ఆయన ఏం చూసి ఆయన్ని అట్రాక్ట్ అవుతున్నారు?
నా సరౌండింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు నెగ్లెక్ట్ చేస్తున్నావు, ఇలా అఫైర్స్ పెట్టుకుంటున్నాడు అని వాళ్ళ ఫ్రెండ్సే నాకు చెప్తున్నారు.
అతని ఫ్రెండ్స్ కదా, నీ ఫ్రెండ్స్ కాదు కదా. మరి నీకెందుకు వచ్చి చెప్పారు? మరి అతనితో ఫ్రెండ్షిప్ పాడవుతుంది కదా, అలా ఎందుకు చెప్పారు?
డైరెక్ట్గా ఈయనకి తెలియక నేను వాళ్ళకి కాల్ చేశాను. చేస్తే వాళ్ళు ఒప్పుకున్నారు, నిజమేనమ్మా ఉంది.
అసలు మీ ఆయన్ని అడిగావా ఇదంతా నిజమేనా, ఇలా మీ ఫ్రెండ్స్ చెప్తున్నారు మిగతా వాళ్ళు చెప్తున్నారు అని చెప్పేసి ఆయన అడిగావా?
ఫస్ట్ అడగలేదు మ్యామ్, నేను ఎంక్వైరీ చేసుకున్నంత నాకు ఒక ప్రూఫ్ వచ్చినాక
ఫస్ట్ అడగాల్సింది ఎవరిని?
మ్యామ్. ఆయన ఫోన్ కాల్స్ అవన్నీ కాల్ రికార్డింగ్స్ ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తున్నాడు మ్యామ్. అవన్నీ మనకి డిలీటెడ్ స్టోరేజ్లో ఉంటాయి కదా, నాకు వినే టైం లేక అవి నేను
ఒకటే అమ్మా, మీది లవ్ మ్యారేజ్, పోనీ అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ ఉంది, ఎందుకు డిలీట్ చేస్తున్నావు? డైరెక్ట్ గా అడిగేయొచ్చు కదా. అలా సిఐడి లాగా ఎందుకు అవన్నీ కనిపెడుతూ ఉండటం?
పెళ్లికి ముందు కూడా ఈ సలహా ఇచ్చే బ్యాచ్తో నువ్వు ఉన్నావమ్మా?
ఉంది కదా, వాళ్ళే కదా సర్కిల్.
నాకు ఒక్కలే చెప్పారు మేడం పెళ్ళికి ముందు. మా అత్తయ్య అన్నది, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నావమ్మా, ఆలోచించి చేసుకో, ఎందుకంటే మా అబ్బాయి ఇలాగా
మీ అత్తగారు నీకు సలహా ఇచ్చారు ఒక చెవిలో, మీ అమ్మగారు ఒక చెవిలో సలహా ఇచ్చారు.
చెప్పారు మేడం, చెప్పారు.
నువ్వు ఎవరి మాట వినలే,
జాబ్ అమ్మా?
నేను ఇంకప్పుడు బాబు పుట్టినాక ఆపేసాను సార్.
జాబ్ ఏం మానేసావు? 38,000 శాలరీ జాబ్ వదిలేసావా?
ఇంక రిలేషన్షిప్ తెలిసిన కాడ నుంచి నేను కొంచెం తనని అబ్జర్వ్ చేయాలని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను మేడం.
దగ్గరుండి చూసుకుంటున్నావు.
అలా తర్వాత తన ఇన్స్టా చాట్స్ కొన్ని మళ్ళీ వేరు వేరు అమ్మాయిలతో అలాగే ఇంకొక ఇద్దరు ముగ్గురితో అయ్యింది. ఇక తర్వాత తనకి నాకు కొంచెం గొడవలు బాగా పెరిగినాయి మేడం.
సో నువ్వు ఒక ఛాన్స్ ఇచ్చినా కూడా అతను మారలా.
మళ్ళీ రిపీట్ చేశారు మేడం. మళ్ళీ రిపీట్ చేసినాక క్వశ్చన్ చేసేదాన్ని, మళ్ళీ ఇలాగ రిలీజ్ అవ్వడం. మా రూమ్లోనే తిని నా బెడ్రూమ్లోనే పడుకునేది మేడం, నాతోనే మాట్లాడేది ఉండేది, నాతోనే ఉండిపోయేది. నేను హాస్పిటల్లో ఉన్నా మేడం, ఐసీయూలో ఉన్నాను. నా కింద వేరే రూమ్ ఇస్తారు కదా మేడం, ఆ రూమ్లో వీళ్ళ విషయం గురించి సంథింగ్ ఏమేమో జరిగినాయి అని నర్స్ డైరెక్ట్గా వచ్చి నా దగ్గర చెప్పింది.
ఓర్ని, నీకు నర్సు చెప్పిందా సలహా?
ఏంటమ్మా హాస్పిటల్ రూమ్లో వాళ్ళిద్దరు సరసాలా?
నన్ను ఇంట్లో లోపల వేరే రూమ్లో పెట్టి గడేసేసారు.
గడియ.
నేను అసలు యాక్చువల్ బెడ్రూమ్ ఎప్పుడు గడేసుకోను, లాక్ తీసుకుని గడి రావట్లే, కొడుతున్నా ఎవరు పలకట్లేదు. మా హస్బెండ్ సడన్గా వచ్చి డోర్ తీశారు. ఏ ఎక్కడున్నావు, ఎందుకు ఇంతసేపు డోర్ కొడుతుంటే నాక్ చేస్తాను తీయట్లేదు అంటే నేను ఫోన్ మాట్లాడుతున్నాను అన్నారు.
అసలు బయట నువ్వు లోపల ఉంటే బయట డోర్ ఎందుకు పడింది?
బయట డోర్ ఎందుకు వేసారు అని అంటే డిస్టర్బ్ అవుతావు అని వేసాను అన్నారు. సో ఫస్ట్ డౌట్ అక్కడ వచ్చింది. నేను వెంటనే అమ్మాయిని చూస్తే ఆ అమ్మాయి మా బాబుతో హాల్లో పడుకుని ఉంది. ఇంకొకటి నా మీద పడిన మంచి ఏంటి అంటే, పాప పుట్టినాక వీళ్ళు విడిపోయారు, పాప నష్టజాతకురాలు అని పాపని అంటున్నారు మేడం.
మీరేదో చేసుకున్నారు, పిల్లల మీద ఎందుకమ్మా పడతారు?
ఆల్ అవుట్ శానిటైజర్ మిక్స్ చేసుకుని కాక్టైల్ తాగావు. పిల్లలు ఎక్కడున్నారు? పిల్లల గురించి ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదా నువ్వు?
నేను ఇంక అప్పుడు ఏమో ఆలోచించలేకపోయాను మేడం. ఇష్టం వచ్చినట్టు కొట్టేసి నేను నన్ను ఇలా తయారు చేసింది కూడా మొత్తం వాళ్ళే మేడం.
సిజేరియన్ సెక్షన్లు చేసుకుని 7 రోజులు 10 రోజుల పాటు కుట్లు వేయించుకుని హాస్పిటల్లో కూర్చుని ఉమ్మనీరు తాగినటువంటి పిల్లల్ని కింద మీద కనిపెంచేది దీని గురించి అమ్మా, తల్లిని పిల్లలుగా చంపేసుకునే ఏమ్మా.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
ఇప్పుడు present house wife madam.
Present house wife. ఇక్కడ మీరు ఏ సమస్యతో వచ్చారండి?
మా హస్బెండ్ ఇష్యూ మీద వచ్చాను మేడం.
చెప్పండి.
లీగల్గా ఫైట్ చేస్తున్నా రెస్పాండ్ అవ్వట్లేదు మేడం మా హస్బెండ్.
ఓకే, ఆ విషయం మీద ఇక్కడికి వచ్చారు. ఓకే.
illegal affairs పెట్టుకున్నాడు, సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు మేడం.
ఓ,
అది కోర్టులో కేసు ఉంది, 4 హీరింగ్స్ వచ్చినాయి, 4 హీరింగ్స్కి అటెండ్ అవ్వట్లేదు.
ఇదేంటి మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
Love marriage.
ఎన్నేళ్ళు అవుతుంది మీకు పెళ్ళై?
4 years madam.
పెళ్ళై 4 years అవుతుంది. ఎప్పటి నుంచి ఫైట్ చేస్తున్నారు?
డిసెంబర్ నుంచి చేస్తున్నా మేడం. బట్ అప్పుడు పెద్దవాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మీద కేసు బాగా సీరియస్ అవుతుంది అని కాంప్రమైజ్ చేసి మంచిగా ఉంటారని ఇంటికి పంపించారు. వాళ్ళు ఎలా గేమ్ ఆడారంటే 5 months నన్ను కొంచెం మ్యానిపులేట్ చేశారు మేడం. మారినట్టుగా నటించి అలా ఇలా ఉండి ఇది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూ కింద క్రియేట్ చేసేసి మళ్ళీ సపరేషన్ చేసేసారు మేడం. చేసేసాక నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫైట్ చేశాను మేడం. అక్కడ మహిళా మండలి ఎవరో ఒక ఇద్దరిని
దానికంటే ముందు నాకు కొంచెం ఇవి డీటెయిల్స్ అనేది ఒకటి ఇవ్వరా?
చెప్పండి.
ఇప్పుడు మీకు పెళ్ళై 4 years అయింది అంటున్నారు. సో డిసెంబర్ నుంచి మీరు సపరేట్ గా ఉంటున్నారు.
డిసెంబర్ నుంచి సపరేట్ మ్యామ్, జూలై నుంచి సపరేట్.
జూలై నుంచి ఈ ఇయరేనా? ఇయర్ జూలై నుంచి మీరు సపరేట్ గా ఉంటున్నారు.
ఫైట్ అనేది డిసెంబర్.
గొడవలు అనేది డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యాయి. దానికి ముందు లవ్ ఎన్నేళ్ళు లవ్ అయింది?
4 years love marriage madam, 1 year love madam, 1.5 year అలా.
4 years love, 1 year love.
ఎలా పరిచయం అమ్మా మీ ఆయన మీకు?
కామన్ ఫ్రెండ్స్గా పరిచయం అయ్యారు మేడం. ఒక 1.5 year దాకా ఫ్రెండ్స్గానే ట్రావెల్ చేసాం. తర్వాత ఇంక ఇష్టం అనుకున్నాం, అందరిని ఒప్పించుకున్నాం. మా ఇంట్లో ఒప్పుకోలేదు, బట్ వీళ్ళందరూ సపోర్ట్ ఉన్నారు. అండ్ మా అత్తయ్య మామయ్య కూడా కరోనా టైం మేడం, అప్పుడు ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి చేశారు.
మీరేం చేస్తారు? మీ హస్బెండ్
అప్పుడు నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ మేడం.
ఎంత వచ్చేది salary?
38,000.
8 months long period మీ టైం మీరు అనుకోవడం ప్రకారం. పిల్లలు కానీ ప్రెగ్నెన్సీ కానీ?
ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మీరు ఏమైనా జాబ్ చేస్తున్నారా?
ఇప్పుడు ప్రెసెంట్ లేదు. నాకు 10 months పాప ఉంది మేడం, జాబ్కి వెళ్ళడానికి లేదు ఇప్పుడు.
మీ పెళ్ళికి ఎవరు ఒప్పుకున్నారు, ఎవరు ఒప్పుకోలేదమ్మా?
ఓన్లీ మా ఫ్యామిలీ ఒప్పుకోలేదు సార్.
మీ ఫ్యామిలీ ఒప్పుకోలేదు.
వీళ్ళ ఫ్యామిలీ అంతా మా హస్బెండ్ వాళ్ళ ఓన్ హౌస్ లోనే చేశారు సార్.
పెళ్ళి ఎక్కడ జరిగింది? ఎవరెవరు వచ్చారమ్మా పెళ్ళికి?
మా హస్బెండ్ ఫ్యామిలీ అంతా వచ్చారు సార్.
అందరూ వచ్చారు. మీ సైడ్ నుంచి ఎవరు రాలేదు?
మా తమ్ముడు వచ్చాడు సార్.
మీ ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ మీతో కమ్యూనికేట్ చేయటం అనేది అసలు ఒప్పుకున్నారా మీ పెళ్ళికి?
ఒప్పుకున్నారు సార్.
ఎంతకాలం పట్టింది?
అంటే మా అక్క వాళ్ళందరూ ఒప్పుకున్నారు సార్, మమ్మీ తప్ప అందరూ ఒప్పుకున్నారు. తమ్ముడు వచ్చారు. ఆ టైంలో ఇంకోటి ఏంటంటే రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి కదా సార్, మ్యారేజెస్ ఇటు నుంచి 20 మెంబర్స్ అటు నుంచి 20 మెంబర్స్ అన్న టైంలో చేసుకున్నారు.
ఇది కరోనా టైంలో?
కరోనా టైం 2021.
20 రాలేదు. మీ 20లో ఎవరు రాలేదా?
మా 20లో అంటే అక్క వాళ్ళ హస్బెండ్ కి అప్పుడు కరోనా
అసలు అతను వద్దంటానికి కారణం ఏంటి?
సెటిల్ అవ్వలేదు.
అంటే నీకు స్థిరమైనటువంటి జాబ్ ఉంది, అతనికి లేదా?
లేదు.
మీ మ్యారేజ్ని ఎప్పుడు అప్రూవ్ చేశారమ్మా? ఎందుకు అప్రూవ్ చేశారు? ఫస్ట్ అప్రూవ్ చేయని వాళ్ళు తర్వాత ఎందుకు అప్రూవ్ చేయరు?
అంటే బాబు పుట్టినాక మమ్మీ తమ్ముడు వాళ్ళతో కాల్ చేపించారు సార్ మా హస్బెండ్కి. ఏంటి సార్ అయిపోయింది అది అయిపోయింది, నువ్వు హ్యాపీగా ఉన్నావా అంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను,
తప్పక ఇంకా యాక్సెప్ట్ చేశారు.
తప్పక యాక్సెప్ట్.
బాగున్నాను, హ్యాపీగా ఉన్నా అంటే బాగా చూసుకుంటున్నారు అంటే బాగా చూసుకున్నాను సార్. అయిపోయింది అది అయిపోయింది, ఇంక ఇంటికి పండక్కి రండి అని సంక్రాంతికి ఫస్ట్ బాబు పుట్టారు సార్. అప్పుడు 3 months అనుకుంటా ఇంటికి యాక్సెప్ట్ చేశారు. మమ్మీ అన్ని అమ్మాయికి సంబంధించి పెట్టాల్సిన అన్ని పెట్టి ఒప్పుకున్నారు. అప్పటి నుంచి ఇంకా కమ్యూనికేషన్ బాగుంది.
ప్రేమించుకున్నప్పుడు పెళ్ళయిన తర్వాత మార్పులు ఏంటి?
ప్రేమించుకున్నప్పుడు అయితే మంచిగా ఉన్నాడు సార్. ఎటువంటి అనడాలు మాట ఏమైనా గబుక్కుని అనేవాడు కూడా కాదు సార్. చాలా అర్థం చేసుకునేవాడు ఏ విషయంలోనైనా సరే. తను సరౌండింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు నెగ్లెక్ట్ చేస్తున్నావు, ఇలా ఎఫైర్స్ పెట్టుకుంటున్నాడు అని వాళ్ళ ఫ్రెండ్సే నాకు చెప్తున్నారు. సో అప్పటిదాకా నాకు కరెక్ట్గా బాబు పుట్టి 5 months madam, అంటే 1.5 year.
పెళ్ళైన ఎంతకాలానికి ఇది?
బాబు ఎప్పుడు పుట్టాడు?
నేను హైదరాబాద్లో ఉన్న బాబు 2021 డిసెంబర్లో పుట్టారు సార్.
ఓకే.
1 ఇయర్కి బాబు పుట్టినాక ఏమైందంటే నేను ఇక్కడ హైదరాబాద్లో ఉండేదాన్ని మేడం. అప్పుడు ఏమైందంటే ఇలా హైదరాబాద్లో ఉంటున్నావు నువ్వు, ఈయన ఇక్కడ ఎఫైర్స్ పెట్టుకుంటున్నారు, నువ్వు ఎలాగో జాబ్ చేయట్లేదు కదా ఇక్కడికి వచ్చేసాయి, తిను కూడా కంట్రోల్ ఉంటారు అంటే నేను ఈ అప్పటికే ఒక అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నారు మేడం. ఆ అమ్మాయితో నేను కాల్ చేసి మాట్లాడాను. ఆ అమ్మాయి డైరెక్ట్గా ఒప్పుకుంది, నేను వస్తున్నా, నేను వచ్చానంటే మంచిగా ఉండదు అని అన్నాక.
ఎందుకు మీ ఆయనకి అంతమంది అట్రాక్ట్ అయిపోవడానికి కారణం ఏంటి? ఆయన సంపాదన ఎంత? ఆయన ఏం చూసి ఆయన్ని అట్రాక్ట్ అవుతున్నారు?
మెయిన్ మాటలు, మ్యానిపులేటింగ్ మాటలు.
ఏమైనా ప్రాపర్టీస్ ఏమైనా కొనుక్కున్నారా? హౌస్?
మేము కొనుక్కోలేదు మ్యామ్. అంటే అత్తయ్య వాళ్ళకే అన్నీ ఉన్నాయి, మాకేం లేదు.
ఇతనికి ఒకరు ఉన్నారు అనేది నీకెలా తెలిసిందమ్మా? ఫస్ట్ ఫ్రెండ్స్ అని ఎందుకు చెప్పారు అలాగా?
వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్. అంటే నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా.
అతని ఫ్రెండ్స్ కదా, నీ ఫ్రెండ్స్ కాదు కదా, మరి నీకెందుకు వచ్చి చెప్పారు? మరి అతనితో ఫ్రెండ్షిప్ పాడవుతుంది కదా, అలా ఎందుకు చెప్పారు?
అంటే వాళ్ళు ఎలా చెప్పారంటే సార్, వాంటెడ్గా చెప్పలేదు సార్. మేము అందరూ ఇలా కూర్చున్నాము, కూర్చుంటే మీ ఓడి ఇట్లా చేస్తున్నాడు అని మాట మాటగా చెప్తే నాకు డౌట్ వచ్చింది.
జోక్ చేశారా?
నెక్స్ట్ నాకు చెప్పిన వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా మాతో బాండింగ్ ఉంటుంది కదా సార్ మ్యారేజ్కి, వాళ్ళకి కాల్ చేసి ఇలా ఇలా అని అడిగితే అవునమ్మా జరుగుతుంది అన్నారు. డైరెక్ట్గా ఈయనకి తెలియక నేను వాళ్ళకి కాల్ చేశాను. చేస్తే వాళ్ళు ఒప్పుకున్నారు, నిజమేనమ్మా ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.